హాయ్ అండి, కస్టమర్స్ నుంచి బాగా రెస్పాన్స్ వచ్చిందండి. సో ఆన్లైన్ ఆర్డర్స్ అన్నీ కూడా మేము డిస్పాచ్ చేసాము. ఆ వీడియోస్ అనమాట మీరు ఫస్ట్ చూసినవన్నీ కూడా అవన్నీ కూడా డిస్పాచ్ అయ్యాయి. సో మీకు ఇంకా ఎవరికైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన మన నెంబర్ ఉంది కదా, సో దానికి కాంటాక్ట్ అవ్వండి. మీకు విత్ ఇన్ మినిట్స్లోనే రిప్లై అనేది వస్తుంది. అండ్ కామెంట్స్లో కూడా కొంతమంది ప్రైస్ అని అడుగుతున్నారు. సో మీకు ఏ శారీ నచ్చింది, ఏ మోడల్ నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేస్తే మీకు విత్ ఇన్ మినిట్స్లోనే మేము రిప్లై ఇస్తామండి. ఖచ్చితంగా మీకు నచ్చితే మీరు ఆర్డర్ చేసుకోండి. ఈ మధ్యకాలంలో కూడా చాలా పార్సల్స్ మేము అందరూ డిస్పాచ్ చేసేసాము. చాలా ఆర్డర్స్ ఇంకా వస్తున్నాయి. చాలా బాగా జరుగుతుందండి బిజినెస్. సో మీకు ఇంకా మా ఛానల్ని చూస్తున్న వారు కూడా చాలామంది ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నారు. సో ఈరోజు అయితే కొన్ని శారీస్ మోడల్స్ అండ్ డిజైన్స్ అయితే మీ అందరి కోసం తీసుకొచ్చేసాను. సో ఇంకా అంటే మీరు ప్రైస్ అడుగుతున్నారు కాబట్టి దేనికి ప్రైస్ చెప్పాలో మాకు తెలియదు కదా, సో అందుకనేసి మిమ్మల్ని మీకు ఏ శారీ నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి డిస్ప్లే పైన కనిపిస్తున్న మన నెంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే విత్ ఇన్ మినిట్స్లోనే మీకు రిప్లై ఇస్తామండి. సో ఈరోజు అయితే శారీస్ గురించి మాట్లాడేద్దాము. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ శారీ గురించి చెప్పాలంటే చాలా బాగుంది. సో ఇదైతే మార్ష్మెల్లో అనమాట. సో మార్ష్మెల్లోలో జరీ జకార్డ్ అండ్ శారీ మొత్తం కూడా జరీ చెక్స్ తోటి కలంకారీ వర్క్ తోటి వస్తుందన్నమాట. Bandhani style. So colour combination కూడా చాలా బాగుంది. బార్డర్ ఏ కలర్ అయితే ఇస్తాడో అదే కలర్ బ్లౌజ్. సో బ్లౌజ్ కూడా డిఫరెంట్గా జరీ బుటీస్ అండ్ సీక్వెన్స్ వర్క్ తోటి మీకు బ్లౌజ్ డిజైన్ వస్తుంది. సింప్లీగా చాలా అంటే చాలా సూపర్ కలర్స్ తోటి సూపర్ కలర్ కాంబినేషన్స్ తోటి ఈ డిజైన్ అయితే మీ అందరి కోసం వచ్చేస్తుంది అనమాట. సో కలర్ కాంబినేషన్ కూడా చూసారు కదా, ఇట్లా వైలెట్, బ్లూ, దానిపైన బాందిని అండ్ జరీ చెక్స్, కింద జకాట్ బార్డర్, బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా అండ్ డిజైన్స్ కూడా సూపర్గా ఇచ్చాడు. సో ఇందులో కలర్స్ కూడా సో నైస్ ఉన్నాయండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది వన్ బై వన్, అంటే Kalamkari and next bandhani and మళ్ళీ ఇట్లా అనమాట లోటస్ ఆవు డిజైన్ అనమాట. బ్యూటిఫుల్ డిజైన్, చాలా బాగుంది. క్వాలిటీ వైజ్గా కూడా సూపర్ ఉందండి. ఇదైతే వాషబుల్. సో ఇందులో కలర్స్ కాంబినేషన్స్ కూడా అదిరిపోయినాయి. సో నెక్స్ట్ ఇదనమాట కలర్ కాంబినేషన్స్ సూపర్ ఉన్నాయి. వన్ బై వన్ నేను సెట్ చేస్తాను, కలర్స్ అన్ని చూసేయండి. ఇందులో ఓన్లీ ఎయిట్ కలర్స్ వస్తాయి అనుకుంటున్నా. సో బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి. ప్రతి కలర్ కూడా సూపర్ ఉంది. ప్రతి చెప్పా కదా కాంట్రాస్ట్ కలర్తోనే మీకు బ్లౌజ్ డిజైన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సిక్స్ కలర్స్ అండి, సిక్స్ కూడా బ్యూటిఫుల్. శారీ కడితే ఎలా ఉందో కలర్స్ అన్నీ బాగున్నాయండి. శారీ కడితే అలా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ ఇప్పుడు నేను చూపించే ఈ డిజైన్స్ కూడా మీకు నచ్చితే మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే డిస్ప్లే పైన మన నెంబర్ డిస్ప్లే అవుతుంది కదండి. సో స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. డెఫినెట్గా మీకు విత్ ఇన్ మినిట్స్లోనే మీకు రిప్లై అనేది వస్తుంది. సో మిస్ చేసుకోవద్దు. వీటిలలో కూడా ఏదైనా నచ్చితే మీరు డిస్ప్లే అవుతుంది కదా నెంబరు, సో దానికైతే మీరు స్క్రీన్ షాట్ తీసి పిక్ పంపండి. సో ఇదైతే నెక్స్ట్ డిజైన్ అనమాట. ఈ శారీ కూడా క్వాలిటీ వైజ్గా డిజైన్ వైజ్గా చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇదైతే కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది. అంటే వైలెట్, పింక్, పైన biscuit colour and green middle. Especially దీనికి స్పెషల్లీ అట్రాక్షన్ ఏంటి అంటే మిడిల్లో కలంకారీ ఇచ్చాడనమాట. సో మీరు శారీ కడితే అదొక డిజైన్ వైజ్గా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. ఎందుకంటే కొంచెం డిఫరెంట్గా క్లాస్గా ఉందంటే మామూలుగా లేదు శారీ. సో అంత బాగుందన్నమాట. కిందంతా కూడా ఇట్లా కలర్ కాంబినేషన్స్ తోటి లైన్స్ రావడం, జస్ట్ మిడిల్లో అట్లా కలంకారీ రావడం అనేది. సో మీకు కడితే అదొక డిజైన్ లాగా వచ్చేస్తుంది. సూపర్ కలర్స్ అండి ఇదన్నీ కూడా. ఎయిట్ కలర్స్ వస్తాయి దీంట్లో. ఎయిట్ కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్. శారీ ఇలా చూస్తే అర్థం కాదు, కడితే అలా ఉంటుందన్నమాట. బ్యూటిఫుల్ డిజైన్ తోటి మీకైతే సూపర్ బ్లౌజ్ డిజైన్ కూడా ఇచ్చారు. సో బ్లౌజ్కి కూడా కలంకారీ ఇస్తాడు. సో ఎయిట్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ అండి, మిస్ చేసుకోవద్దు, చాలా బాగున్నాయి. సో నెక్స్ట్ ఐటమ్ ఇది. ఇది కూడా సూపర్ అంటే సూపర్, ఎందుకంటే అంత అట్రాక్ట్ ఉంది చూసారా. కింద అయితే జరీ జకాట్ బార్డర్ అనమాట. కింద కలంకారీ కూడా చాలా క్లాస్కి ఇచ్చాడు, చాలా గ్రాండ్గా ఉంది బార్డర్ కూడా. సో కలర్స్ అన్నీ కూడా అందరూ ఇష్టపడతారు, ఎందుకంటే చూడగానే వెంటనే నచ్చేస్తాయి, అంత బాగున్నాయి అనమాట కలర్. చూస్తే ఇదైతే లైట్ వెయిట్గా ఉంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. సో ఇప్పుడు ఎట్లాగో సమ్మర్ కాబట్టి అందరికీ అలాంటి డిజైన్స్ అనమాట. చూడడానికి గ్రాండ్గా ఉండాలి, సో కడితే చాలా సింపుల్గా చాలా గ్రాండ్గా ఉండాలి, అట్లా ఉండాలి కాబట్టి. సో మీ అందరి కోసం ఈ కలెక్షన్. శారీ మొత్తం కూడా జరీ లైన్స్ అండ్ బుటీస్ తోటి, కింద అయితే మీకు బార్డర్ వచ్చేసి కలంకారీ తోటి బ్యూటిఫుల్ కలెక్షన్ తోటి మీకైతే ఇది వస్తుంది. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఇదైతే కలర్ కాంబినేషన్, ప్రతి కలర్ కూడా చాలా బాగుంది. సో శారీ కడితే ఇలా ఉంటారు, బాగున్నారు కదా మీకు మీరే అంటే అంత బాగుందన్నమాట కలెక్షన్. సో పళ్ళు కూడా రిచ్ పళ్ళు లెక్క ఇచ్చాడు, బాగుందండి డిజైన్ కూడా. Colour combination and contrast colour blouse తోటి బ్యూటిఫుల్ డిజైన్ ఇది. చూడ్డానికి కూడా చాలా అట్రాక్టివ్గా ఉందన్నమాట. క్వాలిటీ కూడా సూపర్ ఉంది. సో ఇదంతా జెరీ లైన్స్ తోటి బుటీ డిజైన్ అనేది వస్తుంది. బ్యూటిఫుల్ కలర్స్, సిక్స్ కలర్స్ అన్ని, సిక్స్ కూడా చాలా బాగున్నాయి. ఇది డైలీ వేర్ కలెక్షన్, న్యూ collection అనమాట. సో ఇదైతే మా సైడ్ ఫుల్ ట్రెండింగ్ అనమాట. ఇందులో ఈ డిజైనే కాదు, చాలా డిజైన్స్ వస్తాయి, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. సో మీకు ఇంకా డిజైన్స్ ఏమైనా కావాలంటే మనల్ని కాంటాక్ట్ అవ్వండి. డిస్ప్లే పైన నెంబర్ ఉంది కదా, కాంటాక్ట్ అవ్వండి. సో ఇది ఇవి కూడా ఈ సై అంటే ఈ టైప్ ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ పెట్టుబడికి కూడా చాలా బాగా పెడతారు, ఎందుకంటే అవి కూడా పెట్టడానికి గ్రాండ్గా ఉంటాయి అనేసి. సో డిజైన్స్ కూడా అట్లా ఉంటాయి అనమాట. సో ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి. సో మీ అందరికీ ఏమైనా డిజైన్స్ కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. సో ఈ డిజైన్ అయితే బియ్యం గింజలు అంటారనమాట. సో ఇటు సైడ్ అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉందన్నమాట, ఆన్లైన్లో కూడా ట్రెండింగ్లో ఉంది. సో మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు, ఎందుకంటే కలర్స్ కానీ కాంబినేషన్ కానీ అండ్ ఎస్పెషల్లీ డిజైన్ కానీ చాలా బాగుంది. సో దీంట్లో ఈ డిజైన్ వర్క్కి మెచ్చుకోవాలన్నమాట. సో అంత బాగుంది. ఇదే కాదండి, సో మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవైతే పెట్టుబడి శారీస్ కూడా వాడతారు. సో క్వాలిటీ వైజ్గా డిజైన్ వైజ్గా సూపర్ ఉంటుంది. కలెక్షన్ అయితే మీకు డెఫినెట్గా నచ్చుతుంది, ఎందుకంటే ఇందులో అన్ని డార్క్ కలర్స్ అని కాబట్టి. So black, red, blue combination బాగుంది, క్వాలిటీ బాగుంది. సో దీని పేరు బియ్యం గింజలు అంటారు. సో మీ సైడ్ ఏమంటారో మాకైతే తెలియదు. సో మా సైడ్ అయితే ఇటు సైడ్ పేరు పెట్టేసిండ్రు. సో ఎయిట్ కలర్స్ అండి, ఎయిట్ కూడా beautiful. Pink, maroon, red, green, black and violet colours అన్నీ కూడా సూపర్ ఉన్నాయి. సో ఈరోజు నేను ఫస్ట్ నుంచి ఇచ్చిన మోడల్స్ అన్నీ కూడా మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ కాంటాక్ట్ అవ్వండి. Please subscribe, like, share and subscribe అండి.